నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. ముఖ్యంగా మొన్న సెక్రటేరియట్లో మనం చూసాం, సెక్రటేరియట్లో కాంట్రాక్టర్లు వెళ్ళి ఒక మంత్రి డబ్బులు అడుగుతుండు, మంత్రికి మేము డబ్బులు ఇవ్వాలా అని చెప్పేసి కాంట్రాక్టర్లు వెళ్ళి సెక్రటేరియట్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సెక్రటేరియట్లో కనబడ్డది. కాంట్రాక్టర్లే మంత్రి పైన వేస్తున్నారని చెప్పి. ఇప్పుడు చూస్తే ఐఏఎస్ ఆఫీసర్లు ఇరిగేషన్ మాకొద్దు అంటున్నారు. ఇరిగేషన్ మాకొద్దు, ఆ శాఖ బాధ్యతలు తీసుకునేందుకు ముందుకు రాని ఐపీఎస్లు, వెంటాడుతున్న కాళేశ్వరం భయం. కాళేశ్వరానికి సంబంధించి అదొక మంచి ప్రాజెక్ట్ అయినా త్వరితగతిన పూర్తయినా చాలా ఫాస్టెస్ట్ ప్రాజెక్ట్ అది నిర్మాణం అయింది. సో అలాంటి ప్రాజెక్టు పిల్లర్ కుంగింది. సో ఖచ్చితంగా ప్రభుత్వం మారింది, కొంచెం చారనైతే బారన వేస్తే ఎట్లయినా పాత ప్రభుత్వం పైన కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. మీరు ఏం చేయలే అంటది కాంగ్రెస్, మీరు ఏం చేసినారని బీఆర్ఎస్ అంటే, బీఆర్ఎస్ మీరు ఏం చేసినారని అప్పుడు తెలుగుదేశం, అప్పటి కాంగ్రెస్ అంటే. కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి ప్రభుత్వం, దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ప్రభుత్వం కృషి చేస్తేనే ఈరోజు మనము ఇలాంటి రోడ్లు, ఇలాంటి కరెంటు, ఇలాంటి వాటర్ ఫెసిలిటీ, ఇలాంటి డ్రైనేజ్ ఫెసిలిటీ, ఇలాంటి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా మనము తింటున్నాము, తీసుకుంటున్నాము. మధ్యతరగతి బీద వాళ్ళు తీసుకుంటున్నారంటే ప్రతి ప్రభుత్వం మంచి చేసింది. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం మీరు ఏం చేసినారు, గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమినారా అని మాట్లాడతారు. ప్రతి ప్రభుత్వం చేస్తేనే ఈనాడు మనం ఈ విధంగా బతుకుతున్నాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ మంచి పథకాలు తీసుకొచ్చింది, అంతకుముందుకున్నటువంటి కాంగ్రెస్ మంచి పథకాలు, వన్ నాట్ ఎయిట్ మంచి పథకం అది, అంతకుముందుకు రెండు రూపాయల కిలో బియ్యం మంచి పథకం అది, ఆ తర్వాత బీఆర్ఎస్ తీసుకొచ్చింది కళ్యాణ లక్ష్మి మంచి పథకం. చాలామంది పెళ్లి చేయడానికి ఆ పథకం పెట్టుకొని పెళ్లి చేయడానికి అంటే చాలామంది నేను ప్రత్యక్షంగా చూస్తే వాళ్ళు కట్నం ఇవ్వ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా ఒక లక్ష రూపాయలు ఈ యొక్క కళ్యాణ లక్ష్మి డబ్బులు వస్తే ఇస్తామని అగ్రిమెంట్, అంటే పెళ్లికి ముందు మాట్లాడుకొని కళ్యాణ లక్ష్మి పైసలు వచ్చినాక ఆ మిగతా లక్ష ఇస్తామని మాట్లాడుకున్నారు. అంత గరీబ్ వాళ్ళకు ఆ కళ్యాణ లక్ష్మి అంత ఆసరగా బాసరగా నిలిచింది. అలాంటి మంచి స్కీమ్ కళ్యాణ లక్ష్మి. ఇలాంటి పథకాలు ఎన్నో కేసీఆర్ పెట్టినాడు. కానీ కాళేశ్వరం భయం వెంటాడుతుంది. కాళేశ్వరంలో అవకతవకలు జరిగినాయి, అవన్నీ బయటికి రావాల్సి ఉంది, మనం మాట్లాడితే బాగుంటుంది. ఆ శాఖ బాధ్యతలు తీసుకునేందుకు ముందుకు రాని ఐఏఎస్లు, ఇప్పటికే పలు కేసులు విచారణలు అయిష్టంగా కొనసాగుతున్న ప్రస్తుత సెక్రటరీ బదిలీ చేయాలని సీఎంకు పలుమార్లు విజ్ఞప్తి బదిలీ చేయాలని సీఎంకు పలుమార్లు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఇక ఇరిగేషన్ శాఖ పేరెత్తితే చాలు ఐఏఎస్ అధికారులు పారిపోతున్నారు. ఆ శాఖ బాధ్యతలు తీసుకునేందుకు ఎవరు ముందుకు రావడం లేదు. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆ శాఖ చేపట్టిన పనులపై ప్రస్తుత న్యాయ విచారణలో కోర్టు కేసులు కొనసాగుతున్నాయి. అందుకే ఐఏఎస్లు అధికారులు ఈ శాఖలో బాధ్యతలు చేపట్టేందుకు సుముఖత వ్యక్తం చేయడం లేదని సెక్రటేరియట్ వర్గాల్లో టాక్ నడుస్తుంది. ఒకవేళ బాధ్యతలు తీసుకుంటే ఆ కేసులో విచారణ కావాల్సిన సమాచారం ఇవ్వడం పెద్ద సమస్యగా మారుతుంది అని ఆందోళన చెందుతున్నట్టు సమాచారం. ప్రస్తుతం సెక్రటేరియట్ రాహుల్ బజ్జా సైతం తనను ఆ శాఖ నుంచి తప్పించాలని సందర్భం వచ్చిన ప్రతిసారి సీఎం రేవంత్ అప్పీల్ చేస్తున్నట్లు తెలుస్తుంది.
ఇక కాళేశ్వరం భయం. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు పనుల్లో నాణ్యత లేకపోవడం వల్ల మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందనే విమర్శలున్నాయి. ఈ నిర్మాణంపై ఓ ఓ వైపు న్యాయ విచారణ కొనసాగుతుండగా మరోవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా నడుస్తుంది. ఆల్రెడీ కాళేశ్వరంకి సంబంధించి కాళేశ్వరంలో అవకతవకలు జరిగిన విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో అసలు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మాకొద్దు, ఇరిగేషన్ మాకొద్దు అని చెప్పేసి ఇప్పటికే ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తుకుంటున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం కూడా నడుస్తుందా నడుస్తలేదా, ఎన్ని రోజులు అవుతుంది, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. సెక్రటేరియట్కి రేవంత్ రెడ్డి రావట్లేదు. పైగా రేవంత్ రెడ్డి శాఖలో మొత్తము రెడ్డి లేని ఒక వార్త కూడా బాగా వైరల్ అవుతుంది. రేవంత్ రెడ్డి శాఖలో ఒకసారి చూద్దాము. సీఎంఓ ఆఫీస్, సీఎంఓ ఆఫీస్లో ఎవరున్నారండి? సి సీఎం అంటే ముఖ్య సలహాదారులు ఎవరున్నారు? వేం నరేందర్ రెడ్డి ఉండు రెడ్డి. ప్లానింగ్ వైస్ చైర్మన్ దానికి చిన్నారెడ్డి ఉన్నాడు. సీఎం సెక్రటరీ చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు. ఇక సీఎం పిఆర్ఓ అయోధ్య రెడ్డి ఉండు. ఇక సీఎంకి సంబంధించి ఓఎస్డిగా అజిత్ రెడ్డి ఉన్నాడు. ఇదే అజిత్ రెడ్డిని గతంలో రేవంత్ రెడ్డి తిట్టడం కూడా జరిగింది లైవ్లో. ఇక సీఎంపిఏ జైపాల్ రెడ్డి. ఇలా మొత్తం కూడా agriculture adviser Srinivas Reddy, C M chief secretary ఆఫీస్లో Chakravarthi Reddy, intelligence chief Shivadhar Reddy, advocate general Sudarshan Reddy, additional advocate general Rajinikanth Reddy. ఇప్పుడు చూసుకుంటే ఈ ఐదో రెడ్డిని పిఆర్ఓని తీసుకుపోయి ఆ ఆర్టీఐ కమిషనర్ చేసినారు. అంటే మొత్తం రెడ్డిలేదే నడుస్తుంది. ఇంతకుముందుకు వెలమల నడిచింది. నిజంగా వాస్తవం ఉమ్మడి రాష్ట్రం ఉన్నాడు వెలమలు, వీళ్ళు వెలమలు రావాలంటే వెలమలు అంటే చాలామందికి తెలియదు. కేసీఆర్ వచ్చినాక వెలమ దొర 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 అని వెలమల అధికారుల సంఖ్య బయటపడ్డది. ఇప్పుడు రెడ్డిలది నడుస్తుంది. రెడ్డిల ఎక్కడ చూసినా ఏ శాఖలోనైనా రెడ్డిలకే రెడ్డిలే ఉన్నారు. ఇంకా ఆధిపత్యం కూడా కాదు, రెడ్డిలే ఉన్నారు. మొత్తానికి వ్యవస్థ ఇట్లా నడుస్తుంది. చూడాలి ఏం జరుగుతుందో.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.